41 లా. ఇది ఇమాజిన్ చేయండి, ఒక లెజెండరీ లీడర్ చనిపోయాడు. ప్రపంచం అతను చేసిన విక్టరీస్ ని, అతని విజన్ ని, అతని గ్రేట్నెస్ ని ప్రతిదీ గుర్తుపెట్టుకుంటుంది. ఇక తర్వాత నీ టర్న్ వచ్చింది, వాళ్ళ ప్లేస్ లో కూర్చొని ఒక హానర్ లాగా వినిపించింది కదా. కానీ అదొక ట్రాప్. ఎందుకంటే ప్రజలు నిన్ను నీకే కంపేర్ చేస్తారు, ఇంకా నిన్ను ఆ జయం తోటి కంపేర్ చేస్తారు, ఎవరైతే నీ ముందు ఉండేనో ఆ ప్లేస్ లో వాళ్ళతోటి. ఇక తర్వాత నువ్వు ఎంత కష్టపడ్డా, ఎంత పని చేసినా నువ్వు వాళ్ళ షాడోస్ లో చాలా చిన్నగానే కనిపిస్తావు. ఒకవేళ నువ్వు సక్సెస్ అయినా వాళ్ళు చెప్పేది ఏంటంటే పాత వ్యక్తితో పోల్చుకుంటే ఇతను చాలా తక్కువనే అని అంటారు. అక్కడ నువ్వు ఈజీగా ఫెయిల్ అయినట్టే. ఇంకా వాళ్ళు నవ్వుతూ చెప్పేది ఏంటంటే ఆ లెజెండ్ తోటి ఎవరు పోటీ రారని. ఈ 41 లా చెప్పేదే దాని గురించి. అదొక వార్నింగ్ ఇచ్చినట్టు, ఒక గ్రేట్ మ్యాన్ షూలోకి నువ్వు అడుగు పెట్టకు అని. దాని బదులు నీ ఓన్ పాత్ ని నువ్వు క్రియేట్ చేసుకో, నీ స్టేజ్ ని, నీ ఐడెంటిటీని. వేరే గ్రేటెస్ట్ లీడర్స్ షాడోస్ లో నువ్వు ఉండే బదులు నిన్ను నువ్వు రిమార్కబుల్ గా తయారు చేసుకో. హిస్టరీ చెప్పేది ఏంటంటే ఒరిజినల్స్ మాత్రమే కావాలి, కాపీస్ కాదు. నువ్వు ఎప్పుడైతే సేమ్ ప్లేస్ ని తీసుకుంటావో, సేమ్ రోల్ ని తీసుకుంటావో, సేమ్ గ్లోరీ ఒక గ్రేట్ మ్యాన్ లాగా నువ్వు ఎప్పుడైనా ఓడిపోవాల్సిందే. ఎందుకంటే ప్రజలు ఎమోషనల్ గా ఆ ముందున్న వ్యక్తితోటే కనెక్ట్ అయి ఉంటారు. ఇక ఎక్స్పెక్టేషన్స్ ఇంపాసిబుల్ అసలు. ఇంకా నువ్వు ఒక ఇమిటేటర్ లాగానే ఉంటావు, ఒక క్రియేటర్ లాగా కాదు. కానీ నువ్వు ఒక సైడ్ కి స్టెప్ అయ్యి నీ ఓన్ స్పేస్ ని నువ్వు బిల్డ్ చేసుకుంటున్నావు అంటే ప్రజలు నిన్ను రెస్పెక్ట్ చేస్తారు, నీ ఓన్ మెరిట్స్ నీకుంటాయి. ఒక కంపారిజన్ తోనైతే నువ్వు పెరగవు. సో ఇక్కడ రూల్ సింపుల్, ఎదుటి వారి షూ వేసుకొని నువ్వు నడవకు, నీ ఓన్ ఫుట్ ప్రింట్స్ ని నువ్వు క్రియేట్ చేయి. గ్లోబల్ ఎగ్జాంపుల్ లో ఒక్కసారి టైం ట్రావెల్ చేస్తే మళ్ళీ ఏన్షియంట్ గ్రీస్ కి వెళ్ళాలి. అలెగ్జాండర్ the great 32 సంవత్సరాల్లోనే అతను చనిపోయాడు. ఇప్పుడున్న ప్రపంచంలో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు అతని గ్రేటెస్ట్ ఎంపైర్స్ ఎలా ఉన్నాయని, అతని పేరు ఇప్పటిదాకా ఎలా వినిపిస్తుందని. ఎందుకంటే అతను ఒక లెజెండ్, బ్యాటిల్స్ లో అస్సలే డిఫీట్ కాలేడు. అతని మెన్స్ అతన్ని దేవునిలా చూసారు, ఈవెన్ ఎనిమీస్ కూడా అతన్ని అడ్మైర్ అయినాయి. మరి అతను చనిపోయినాక ఏమైంది? అతని జనరల్స్ డియాడోచి అనే అతని జనరల్ ఆ ప్లేస్ లో అతను నిల్చోటానికి వచ్చాడు. ప్రతి ఒక్కరు నెక్స్ట్ అలెగ్జాండర్ నేనే అవ్వాలి అనుకున్నారు. మరి రిజల్ట్ ఏమైంది? అంత కేయాస్, ఒకరినొకరు ఫైట్ చేసుకున్నారు కొన్ని సంవత్సరాల వరకు. ఎంపైర్స్ ని మొత్తం అల్లకల్లోలం చేశారు. ఎందుకంటే ఎవ్వరు కూడా అలెగ్జాండర్ అంత ఇమేజ్ రాలేరు, ఇంకా అతని లెగసీని క్రియేట్ చేయలేరు. మరి ఎండ్ లో ఎంపైర్ మొత్తం కొలాప్స్ అయింది, ఎందుకంటే అతని షాడో అందరికంటే పెద్దగా ఉంది. ఇక్కడ లెసన్ ఏంది? ఈవెన్ బ్రిలియంట్ వారియర్స్ కూడా అలెగ్జాండర్ షూలో స్టెప్ అయిదామంటే వాళ్ళకు వీలు కాలేదు, చనిపోయారు కూడా. ఒకవేళ వాళ్ళ ఓన్ కింగ్డమ్స్ ని వాళ్ళు బిల్డ్ చేసుకొని ఉంటే ఈ పాటికి వాళ్ళకు కూడా అలెగ్జాండర్ అంత పేరు వచ్చుండేది. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా Mughal emperor Akbar the great అతన్ని గుర్తు పెట్టుకున్నది అతని విజ్డమ్ కోసం, టాలరెన్స్, ఇంకా ఎంపైర్ ని ఎలా బిల్డ్ చేశాడు అనేది. ఇండియన్ హిస్టరీలోనే అతను కట్టింది strongest and most admire empire. కానీ తర్వాత రూలర్స్ వచ్చారు ఔరంగజేబ్ రూల్ చేయడానికి ఒక ఇంపాసిబుల్ ఛాలెంజ్ ని ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్బర్ అంత పవర్ఫుల్ లెగసీని వదిలేసి వెళ్ళాడు. కంపారిజన్ కి అసలు పేరే లేదు. ఔరంగజేబ్ చాలా కష్టపడి పనిచేశాడు, ఎంపైర్ మిలిటరీని ఎక్స్పాండ్ చేశాడు, అతని రూల్ బానే ఉంది. కానీ ప్రజలందరూ అక్బర్ విజన్ కి అడిక్ట్ అయి ఉన్నారు. ఔరంగజేబ్ గ్రేట్నెస్ ని పొగుడుతూ ఉండే బదులు హిస్టరీ అతన్ని ఒక ఫెయిల్ అయిన వ్యక్తి లాగానే చూసింది, ఎందుకంటే అక్బర్ ని మర్చిపోలేదు. ఇదంతా ఎందుకు జరిగిందంటే అక్బర్ షూలోకి ఔరంగజేబ్ నిల్చోవడం వల్ల. అతను ఎంత అచీవ్ చేసుకున్నా గానీ, ఎంత సాధించినా కానీ అది చిన్నగానే కనిపిస్తుంది. ఒకవేళ ఔరంగజేబ్ అక్బర్ ని రోల్ మోడల్ లాగా తీసుకొని అతని ప్లేస్ లో నిల్చోకుండా ఉంటే హిస్టరీ అతన్ని మంచిగానే జడ్జ్ చేసేది. ఈ లా హిస్టరీ కోసమే కాదు, ఇప్పుడు కూడా ఒక్కసారి చూడండి, సూపర్ స్టార్ యాక్టర్స్ ఉంటారు, వాళ్ళ అబ్బాయిలు ఉంటారు. వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయినా గానీ లాస్ట్ కి వాళ్ళకి వచ్చే పేరేంది? వాళ్ళ నాన్నగారి పేరే. అలానే కంపెనీస్ లో కూడా సీఈఓని రిప్లేస్ చేసి వేరే పర్సన్ ని తీసుకుంటే కూడా అది లెస్ విజనరీ లాగానే చూస్తారు. ఈవెన్ ఫ్యామిలీస్ లో కూడా ఎవరైతే అబ్బాయి, ఎవరైతే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ లాగానే ఉండాలనుకుంటే వాళ్ళు ఒక ట్రాప్ లో ఉంటారు. అదే ఎక్స్పెక్టేషన్స్. ఆ ఎక్స్పెక్టేషన్స్ కి ఏ మనిషి కూడా రీచ్ కాడు. నువ్వు ఎప్పుడైతే ఒక గ్రేట్ మ్యాన్ షూలో నడుస్తావో ప్రజలు నిన్ను చూడరు, ఆ గ్రేట్ లెజెండ్ నే చూస్తారు. నువ్వు ఒక గోస్ట్ లాగా అక్కడ ఉన్నావు అంతే. సో మరి నువ్వేం చేయాలి? ఆ గ్రేట్ మ్యాన్ ని నువ్వు కూడా రెస్పెక్ట్ చేయి, వాళ్ళ నుంచి నేర్చుకో, కానీ వాళ్ళనే కాపీ చేస్తూ ఉండకు. నీ ఓన్ స్టేజ్ ని బిల్డ్ చేయి, నీ ఓన్ స్టోరీని పెట్టు, నీ ఓన్ ఇమేజ్ ని కూడా చూపి. లెజెండ్స్ తోనే కంపేర్ చేయడం ఆపేయండి. ఎవరైతే టూ మచ్ గ్రేట్ గా ఉంటారో వాళ్ళని రిప్లేస్ చేయడానికి ట్రై చేయకు. నీ ఓన్ లేన్ ని క్రియేట్ చేయి. ఐడెంటిటీ అంటే స్కిల్ అయినా, స్టైల్ అయినా, నీ పర్సనాలిటీ అయినా ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది. నాకేం లేదు అని అనుకోవద్దు. నువ్వు ఒక గ్రేట్ మ్యాన్ ని హానర్ చేయొచ్చు, కానీ అతని లాగానే ఉంటా అనుకుంటే అక్కడ నీ రెప్యుటేషన్ ఉండదు. ఒకవేళ షూస్ చాలా పెద్దగా ఉంటే వాటిని పక్కన పెట్టి షూ లేకుంటేనే నడువు, ఎందుకంటే ఒక కాపీ కన్నా ఒరిజినల్ ఎంతో బెటర్ ఉంటుంది. అలెగ్జాండర్ ఎంపైర్ కొలాప్స్ అయింది, ఎందుకంటే నెక్స్ట్ అలెగ్జాండర్ ఎవరు అని. ఔరంగజేబ్ అక్బర్ షాడోలో పనిచేశాడు. హిస్టరీ అతన్ని హార్ష్ గా జడ్జ్ చేసింది. రెండు నేర్పించింది సేమ్ లెసనే. ప్రపంచం గుర్తు పెట్టుకునేది ఒరిజినల్స్ ని, రిప్లేస్మెంట్స్ ని కాదు. అందుకని నీ లైఫ్ ని నువ్వు అస్సలు వేస్ట్ చేయకు. ఎవరిలాగానో ఉంటా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకో, వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేయి. కాకపోతే నీ ఓన్ రోడ్ ని నువ్వే బిల్డ్ చేయి. ఇక్కడ గ్రేట్నెస్ ఎక్కడ వస్తుందంటే ఒక లెజెండ్ ఫుట్ స్టెప్స్ ని నువ్వు ఫాలో అవ్వటం వల్ల కాదు, నీ ఓన్ ఫుట్ ప్రింట్స్ ని నువ్వు వదిలేయడం వల్లనే.